Good morning. ఈరోజు నుంచి మూడు రోజుల పాటు పవన్ కళ్యాణ్ గారు జనసేన సైనికులతో విస్తృత స్థాయి సమావేశం పెట్టుకున్నారు వైజాగ్లో. తర్వాత అక్కడి నుంచి ఒక భారీ బహిరంగ సభకు ఏర్పాటు చేశారు మూడు రోజుల తర్వాత మూడో రోజు. ఈ సందర్భంగా కొన్ని ప్రశ్నలు పవన్ కళ్యాణ్ గారికి. జనసేన పార్టీ వల్ల, పవన్ కళ్యాణ్ వల్ల ఆంధ్రప్రదేశ్కు జరిగిన, ఒరిగిన, కలిగిన ఒక్క ప్రయోజనం గురించి మీ కార్యకర్తలకు చెప్పండి. ఎవరి అండా లేకుండా, నెంబర్ టూ, ఎవరి అండా లేకుండా, ఎవరి మద్దతు లేకుండా, ఎవరి మార్గదర్శకాలు లేకుండా, ఎవరి రూట్ మ్యాపులు లేకుండా మనం గెలవగలిగిన ఇరవై ఒక్క సీట్లన్న ధీమాతో ధీమాను కార్యకర్తలతో పంచుకోండి. మీరు గెలిచిన తర్వాత గెలవడానికి కారణమయ్యే వారిని గుర్తు పెట్టుకుంటామని చెప్పి మీరు చెప్పండి. ఎన్నికలకు ముందు, ఎన్నికల దాదాపు కొన్ని నెలల ముందు కూడా టీడీపీ పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కూడా విమర్శించిన పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి సిబిఎన్ గారికి ప్రామిస్ చేసి బయటకు వచ్చి నేను టీడీపీతో కలిసిపోతున్నాను అని చెప్పి బయటకు వచ్చి మీరు అనౌన్స్ చేశారు కదా, దానికి ఎక్స్ప్లెనేషన్ జనసేన కార్యకర్తలకి, ప్రజాప్రతినిధులకి, మిమ్మల్ని నమ్ముకొని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని పార్టీ కోసం పనిచేసినటువంటి నాయకులకి మీరు సమాధానం చెప్పండి. మీరు ముఖ్యంగా ఎన్నికలకు ముందు సుగాలి ప్రీతి గురించి మాట్లాడినారు, చాలా గొప్ప గొప్ప ర్యాలీలు చేశారు, మీరు తప్ప ఇంకెవరు చేయలేరు సుగాలి ప్రీతికి న్యాయం అన్నట్టుగా వ్యవహరించారు. ఆ అంశాన్ని కీలకంగా మార్చుకొని ఓట్లు రాబట్టుకోవడానికి ప్రయత్నం చేశారు, దానికి సమాధానం చెప్పండి. ముప్పై మూడు వేల మంది మహిళలు, విద్యార్థినీలు, స్త్రీలు మిస్ అయిపోయినారు, నాకు ఇంటెలిజెన్స్ చెప్పినాయి అని మీరు చెప్పినాయి, దానికి సమాధానం ఇవ్వండి, దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. వైజాగ్ స్టీల్ గురించి పౌరుషం ఉందా? కారం తింటున్నారా? కారం పూసుకోండి. ముప్పై మంది ఎంపీలు ఏం చేస్తున్నారు? సిగ్గు ఉందా? లజ్జ ఉందా? ఊహు ఉందా? ఆహాహా ఉందని ఊగిపోయిన అగ్నిగుండం పవన్ కళ్యాణ్ అన్నాయి ఇప్పుడు చల్లబడినాడు. ఎందుకు చల్లబడినావు? మీ కూటమిలో ఉన్నటువంటి రెండు పార్టీలు టీడీపీ, బీజేపీ కలిసి నీవు జత కలిపి కొన్ని లక్షల జీవితాలను రోడ్డు మీదకి తీసుకొస్తా ఉన్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రిమూవ్ చేస్తూ దానికి కారణం ప్రత్యక్షంగా పరోక్షంగా మీరే. దానికి మీ కార్యకర్తలకి, ఆంధ్రప్రదేశ్ ప్రదర్శ ప్రజలకు కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. మీ విస్తృత స్థాయి సమావేశంలో సేనానితో సేనానిగా ఉండండి, బానిసతో బానిసలుగా ఉండకండి.